అమ్మవారి శరీరం మన మానవ శరీరంలాగా అనిపించిందా? ఆస్ట్రల్ బాడీ లాగా అనిపించిందా? అమ్మవారు ఏ సైజులో మీకు కనిపించారు?
నాకు ఫస్ట్ అమ్మవారు కనపడింది మా ఊర్లో ఏం చేస్తారంటే జాతర చేస్తారు.
హ్మ్.
జాతర చేసినప్పుడు అగ్నిగుండ ప్రవేశం చేస్తారు.
అవును.
అక్కడ నిప్పులు దొక్కుతారంటారు కదా.
అవును.
అప్పుడు నాకు పూనకం లాగా వస్తే ఈడ్చుకొచ్చి గర్భగుడిలో వేసి గడిపెట్టేశారనమాట.
ఓకే.
గడిపెట్టినప్పుడు నేను అలాగే కూర్చున్నా. అమ్మవారి చెవులో చెప్తుంది ఎవరో, నువ్వు స్ట్రైట్ కూర్చో, ఇలా కూర్చో, ఇలా ముద్ర వేయి అని చెప్తుంటే సరేలే అని నా బాడీ నా కంట్రోల్లో లేదు. ముద్ర వేస్తే సడన్ గా బ్లాస్ట్ అయింది కళ్ళ ముందర. వైట్ గా జుట్టు గాల్లో ఇలా ఎగురుతా ఇక్కడ నుంచి అక్కడ వరకు ఒక్కొక్కటి ఎంతెంత పెద్ద కళ్ళు అనమాట.
ఆ! ఆ! ఆ!
అలా చూశాను, ఇలా గుండెలు ఎదిరిపోయాయి నాకు.
ఆ!
తెల్లగా ఫైర్ బగ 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 అని వెలుగుతుంది. అంటే ఎగిరి వెనక్కి పడ్డాను చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు నరాలు బ్లడ్లు క్లాట్ అయిపోయింది.
ఓకే.
చాలా రోజులు ఇలా ఇలా మెడ తిప్పలేకపోయాను అనమాట.
ఓకే.
అది నా ఫస్ట్ ఎక్స్పీరియన్స్. తర్వాత ఇంట్లో ఉన్నప్పుడు అమ్మవారిని మాతంగి రూపంలో ఉపాసన చేసినప్పుడు అమ్మవారు సడన్ గా ఇలాగా చెప్పలేను నేను అసలు ఆ సిచ్యువేషన్.
ఆ!
అవన్నీ మనం చెప్పలేము, ఎందుకంటే అవన్నీ ఫేస్ చేయాలి.
ఓకే.
బాడీ అంతా పచ్చగా, ఒక ఏలియన్ బాడీ ఉంటుంది చూస్తారా, ఒళ్ళంతా పచ్చగా, ఇంత పెద్ద బొట్టు, ఒక కన్ను ఇక్కడ నుంచి ఇక్కడ ఇంతంత పెద్ద కళ్ళు అమ్మవారు ఇలా చూసింది అనమాట ఆ రోజు.
ఆ! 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 ఓకే. ఓకే.
అంతే షాక్, నేను తట్టుకోలేము మనం చూసినప్పుడు.
ఓకే.
తట్టుకునే శక్తి అమ్మవారే ఇస్తుంది, కానీ మనం అటు ఇటు అన్బ్యాలెన్స్ అవ్వకూడదు. అమ్మవారే కదా, ఏ పడితే అది మంత్రాలు చేసేద్దాం అనుకోకూడదు. చాలా మంది బుక్స్ లో చూసి మంత్రాలు చేసేస్తా ఉంటారు.
ఓకే.
ఏదైనా విజన్ వచ్చింది అనుకోండి తట్టుకోలేము, చాలా చాలా కష్టం.
Okay. ఓకే.
అమ్మవారి అనుగ్రహం ఉంటే నెక్స్ట్ మనం బ్రతుకుతాం, లేకుంటే అదే మన చివరి నిమిషం అవుతుంది.
ఓకే.
దర్శనం వచ్చిందా మోక్షమే. ఇంకా తర్వాత బ్రతికాము అంటే ఇంకా అమ్మవారు ఏదో నడిపిస్తుంది, ఇంకా వ్యవహారం ఉందని నడిపిస్తుంది అని అర్థం చేసుకోవాలి.
ఓకే.
అంత ఈజీ కాదు. కొన్ని లక్షల ఒక ఆత్మ కనిపిస్తేనే మనం తట్టుకోలేము. ఒక లక్షల కాంతి శరీరాలు ఒకేసారి వచ్చి బగ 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 అని వెలుగుతుంటే మనం ఎలా తట్టుకుంటాం?
ఓకే అండి.